Eluru జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ కు ఇద్దరు అన్నదమ్ములు బలయ్యారు. నారాయణపురానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు ఉత్తరప్రదేశ్లోని ఓ ఆశ్రమంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. తన తమ్ముణ్ణి క్రికెట్ బెట్టింగ్లోకి లాగి సుమారు 2 కోట్ల వరకు డబ్బులు కట్టించుకున్నారని, ఇంకా కట్టాలని వేధిస్తున్నారని వీడియో రిలీజ్ చేశారు. తమ చావుకు కైకర గ్రామానికి చెందిన గోపాలకృష్ణరాజు కారణమని వీడియోలో తెలిపారు. ఇక సెల్ ఫోన్ ఆధారంగా మృతుల సన్నిహితులకు పోలీసులు సమాచారం అందించారు.
పెరుమాళ లక్ష్మీనారాయణ, నా తమ్ముడి పేరు పెరుమాళ లోక్ వినోద్. మమ్మల్ని మానసికంగా హింసించి ఆర్థికంగా ఇబ్బంది పెట్టి క్రికెట్ బుకీలోకి నా తమ్ముడిని లాగి మా తమ్ముడి చేత 2 కోట్ల వరకు డబ్బులు కట్టించుకున్నారు. అయినా కూడా ఇంకా డబ్బు కట్టాలని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. ఈ కారణాలన్నీ మమ్మల్ని ఎంతో మానసిక వేదన గురి చేసింది. అందుకనే ఈరోజు నేను నా తమ్ముడు ఆత్మహత్య చేసుకోవాలి. ఇంతకు ముందు కూడా ప్రయత్నించాం, కానీ మాకు కొంత డబ్బు అందుద్దని కొంతమంది చెప్పడంతో ఆ డబ్బు కోసం ఆగి ఆ దొరికిన డబ్బుతో మేము కొంతమందికి సెటిల్ చేసాం. ఇంకా మాకు రావాల్సిన అమౌంట్ ఉంది, అది అందట్లేదు. అది అందుతుందని నమ్మకం కూడా మాకు లేదు. వీటిలన్నింటిలోనూ మేము ఇరుక్కోవడానికి కారణం తండ్రి గోపాలకృష్ణరాజు, దాని తర్వాత తన అనుచరులు కమ్ముల గోపి, కమ్ముల సాయితేజ. వీటిలన్నిటితో పాటు నా తమ్ముడిని అనవసరంగా రాజకీయాల్లోకి లాగి పేరు మొత్తం చెడగొట్టి నానా చెత్త చేశాడు. ఒక రకంగా కాదు, ఎన్నో రకాలుగా తన స్వార్థం కోసం ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగాను వాడుకుని బ్లాక్మెయిల్ చేశాడు. ఈరోజు మేము అతని కారణంగానే ఆత్మహత్య చేసుకుంటున్నాం. దయచేసి పోలీసు వారు సరైన విచారణ జరిపి వాళ్ళకి తగిన శిక్ష ఇస్తారని నమ్ముతున్నాం. మేము నష్టపోయాం, మేము బాధపడ్డాం, పలానా వ్యక్తి దండు గోపాలకృష్ణరాజు వల్ల అని ప్రాణాలు తీసుకుని మరీ చెప్తున్నాం. ఎందుకంటే మేము ఎటువంటి సాక్ష్యాన్ని మీకు ఇవ్వలేం. నా పేరు పెరుమాళ.
రైట్, ఇక బెట్టింగ్ మాఫియాకు ఇద్దరు అన్నదమ్ములు బలయ్యారు. 4 నెలల క్రితం అదృశ్యమైన అన్నదమ్ములిద్దరూ ఉత్తరప్రదేశ్లో ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Suvarna. ఏదైతే మనకు ఇద్దరు అన్నదమ్ములు బెట్టింగ్ మాఫియాలో బలైన సంగతి ఒక తీవ్ర వాతావరణాన్ని అయితే కలిసివేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అక్రమంగా సంపాదిస్తాం డబ్బు ఆర్జన ధ్యేయంగా ఇక్కడ బుకీలు అయితే కనుక కైకరం నియోజకవర్గం ఆ కైకరం సంబంధించి కూడా పెద్ద ఎత్తున అయితే కనుక బుకీలు అయితే కనుక పరిస్థితి వెలువడుతున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఏదైతే కనుక గణపవరానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు ఏదైనా పరిమాళ లక్ష్మీనారాయణ అలాగే పెరుమాళ్ళ వినోద్ కుమార్ అంటూ కూడా ఆ ఇద్దరు అన్నదమ్ములు పెళ్లి కానిటువంటి ఇద్దరు అన్నదమ్ములు కూడా ఎవరు కూడా వెనకాల విద్యాబుద్ధులు చెప్పలేనంటే భయభక్తులు చెప్పలేనటువంటి ఎవరు వెనకాల లేనటువంటి ఇద్దరు అన్నదమ్ములు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అని చెబుతూ కూడా బుకీలు చేస్తూ గత కొంతకాలంగా కాలం వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున అయితే కనుక ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న యువకులను అందరినీ కూడా పెద్ద ఎత్తున ప్రలోభ పెడుతూ కూడా బెట్టింగ్లు కాసే విధంగా దారిసే ప్రయత్నం చేస్తున్న వీరిని చూస్తూ ఉంటే కనుక చుట్టుపక్కల అందరూ కూడా భయభ్రాంతాలకు గురవుతున్నారు. అలాగే ఏదైతే ఈ నారాయణపురం ఉందో ఆ నారాయణపురం వీళ్ళిద్దరు మృత్యువాత అంటే దాదాపుగా వీళ్ళిద్దరు కూడా ఏదైతే సూసైడ్ చేసుకున్నారో వారణాసిలోని చూసినందుకు వాతావరణం అంతా కూడా ఆ నారాయణపురం గ్రామంలో కూడా ఒక విషాదాన్ని అయితే తలపిస్తూ ఉంది. దీనికి సంబంధించి కూడా గత కొంతకాలంగా వీరు బుకీలు ఆడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం అని చెప్తూ కూడా తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పెద్ద బుకీ అయినటువంటి దండు గోపాలకృష్ణరాజు అనే వ్యక్తి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఈ బుకీలందరికీ కూడా దాదాపు నడిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈయన వెనకాల దాదాపుగా అంటే ఈయన కింద కొంతమంది దాదాపు 150 మంది వరకు కూడా ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనే బుకీలు చేస్తూ వీరికి ఆర్జన డబ్బులు ఆర్జించే ప్రక్రియ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి గతంలో కూడా పోలీసులు చాలా వరకు కూడా ఈ బుకీ వ్యవస్థను నాశనం చేసేందుకు కూడా అనేక రకాలుగా రూపుమాపేందుకు కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వెళ్ళి వచ్చేస్తున్నారు. ఏదైనా సరే ఆ ధనమూలం మిదం జాగ్రత్త అన్నట్టు సంధాన ఏదైతే కనుక ఈ గోపాలకృష్ణరాజు ఉన్నారో దానికి సంబంధించి కూడా పెద్ద పెద్ద ఏదైనా ఆఫీసర్లు కావచ్చు, ఏదైనా సరే వీళ్ళందరినీ కూడా కొంతవరకు కూడా డబ్బు మాయాజాలంతో కొంత చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే వారణాసిలోని గత మే 15, మే 12వ తారీఖున ఇలాగే ఈ బుకీల వ్యవస్థను అరికట్టేందుకు కూడా అలాగే మే 12వ తారీఖున ఈ బుకీలు వేధింపులు తాళలేక సూసైడ్ చేసుకుందాం ఇద్దరు అన్నదమ్ములు ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించి వీడియో ఎప్పుడైతే రిలీజ్ చేశారో ఒక లాయరు వెళ్ళి వాళ్ళ తరపు లాయరు ఒక పిటిషన్ అయితే జరిగింది. అప్పుడు కొంత డబ్బులు వాళ్ళ అన్నదమ్ములకి రావడంతో కొంతవరకు ఉన్న ఏదైతే వాళ్ళ కస్టమర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సర్ది చేసే ప్రయత్నం అయితే చేశారు. కొంత ఇప్పటికీ కూడా దాదాపు 2 కోట్ల రూపాయల వరకు కూడా అంటే కోట్లలో అంటే వీళ్ళు ఏ స్థాయిలోనే ఇక్కడ జరుగుతుందో అనేది కూడా మనం పెద్ద ఎత్తున అయితే కనుక ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. అక్రమంగా వచ్చి డబ్బులను సంపాదించేందుకు కూడా ఏదైతే ఆ తన మన భేదం లేకుండా కూడా ఇది వస్తాం అంటే దాదాపు ఎక్కడో ఆడుతున్న దేశాలు విదేశాల్లో ఆడుతున్న క్రికెట్ని ఇక్కడ తీసుకొచ్చి బుకీల రూపంలోని వాళ్ళు చేస్తూ ఈ డబ్బు ఆశ చూపించి యువకులను అయితే కనుక లోపరుచుకుంటూ ఆ చుట్టుపక్కల దాదాపుగా 4-5 గ్రామాల్లో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా వీళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఏదైతే కనుక ఆ దండు గోపాలకృష్ణరాజు ఉన్నారో దాని ఆయన వెనకాల దాదాపుగా 150 మంది బుకీలుగా చిన్న చిన్న బుకీలుగా పనిచేస్తున్నారు. ప్రధాన అనుచరులుగా నలుగురు అయితే కనుక ఉన్నారు. దానికి సంబంధించి భీమవరం, విజయవాడ, అలాగే గణపవరంలో ఉన్న దాదాపుగా నలుగురు ఐదుగురు గోపాలకృష్ణరాజు అనుచరులు, ముఖ్య అనుచరులు అయితే కనుక ఏదైతే ఈ బుకీలు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయో తీవ్ర స్థాయిలో అంటే వీళ్ళు కొట్టకపోతే కనుక దాదాపు ఈ గంజాయి, హెరాయిన్, కొకైన్ ఇలాంటి ఏవన్నీ కూడా వేసి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి బెదిరించి అంటే కొంతవరకు లొంగపరుచుకున్నట్టంటే ఏదైతే కనుక బ్లాక్మెయిల్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి వీళ్ళందరినీ కూడా లోపరుచుకున్న పరిస్థితి ఉంది. అదే రీతిలో కూడా ఈ ఇద్దరం పెరుమాళ్ళ లక్ష్మీనారాయణ కావచ్చు, లేకపోతే వినోద్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక గతంలో దాదాపుగా ఇంకా 2 కోట్ల వరకు కట్టాలంటూ వేధింపులు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి వీళ్ళు గతంలోనే మే 16వ తారీఖున వీళ్ళు ఎప్పుడైతే కనుక ఇంటి నుంచి పారిపోయి అంటే ఏదైతే నారాయణపురం నుంచి పారిపోయి కైకరంలో తలదాచుకున్నారో అక్కడి నుంచి కూడా పారిపోయి వారణాసిలోని ఏదో ఒక పిలిగ్రిమ్ అంటే ఒక భక్తి పారవశ్యంతో వెళ్తున్నట్టుగా వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమంలోని తెలుగు ఆశ్రమంలోని తలదాచుకొని గత 4 నెలలు బట్టి కూడా జీవనం సాగిస్తున్న ప్రయత్నం.
Right
ఈ అక్కడ కూడా ఈ ఫోన్ నెంబర్ల ఆధారంగా తీసుకొని ఈ ఫోన్లు కాంటాక్ట్ ద్వారా తీసుకొని 4 ఏదైతే కనుక గోపాలకృష్ణ రాజు ఉన్నారో అతని ఆ వేధింపులు తాళలేక అక్కడ సూసైడ్ చేసుకుంటూ కూడా అక్కడి నుంచి ఒక మరణ వాంగ్మూలం అయితే కనుక మనకి రిలీజ్ చేయడం జరిగింది.
right
దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇకనైనా పోలీసులు పెద్ద ఎత్తున కనుక ఈ బుకీలు చేస్తున్నటువంటి ఈ అరాచకాలను అరికట్టాలని చెప్పి ఆ మరణ వాంగ్మూలంలో తెలుపుకున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
right, thank you for the update Srinivas.